శ్రీమన్మహాగణాధిపతయే నమః. సదా నింబవృక్షస్య మూలాదివాసాత్ సుధాశ్రావణం తిక్తమప్యప్రియంతం తరుం కల్పవృక్షాధికం సాధయంతం నమామీశ్వరం సద్గురుం సాయినాథం. సాయినాథ పరబ్రహ్మణే నమః. ముఖ్యంగా ఆగస్టు 1వ తారీఖు నుంచి ఆగస్టు 31వ తారీఖు వరకు ద్వాదశ రాశుల యొక్క శుభాశుభ ఫలితాలు తెలుసుకోబోయే ముందు గ్రహ సంచార ఫలితాల గురించి మనం ఒక్కొక్క రాశుల వారీగా ఏ ఏ గ్రహాలు ఏ ఏ రాశుల్లో సంచరిస్తున్నారు, ఏ ఏ రాశుల వారు ఎటువంటి శుభాశుభ ఫలితాలు పొందబోతున్నారో వివరంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. తదుపరి vruschika rasi. ఈ యొక్క vruschika rasi జాతకులకు ప్రస్తుత కాలంలో ప్రతి పనిలో కూడా కొంత జాప్యం జరుగుతున్నప్పటికీ ప్రత్యేక శ్రద్ధతో చేస్తున్న ప్రతి పనిలో కూడా తప్పకుండా విజయం లభిస్తుంది అన్న సత్యాన్ని కూడా గమనించగలరు. ప్రత్యేకంగా చతుర్థ స్థానంలో రాహుగ్రహ సంచార ఫలితంగా విద్యార్థులకు దూర ప్రాంతాలలో విద్యను అభ్యసించాలనుకున్న వారికి స్థానచలనంలో ఉన్నతమైన జీవితాన్ని పొందే అనుకూలత లభిస్తుంది. విద్యార్థులు కంప్యూటర్ రంగానికి సంబంధించిన అంశాలలో ప్రత్యేకమైన గుర్తింపు లభిస్తుంది. పంచమ స్థానంలో శని సంచారం జరుగుతున్న క్రమంలో విద్యార్థులకు స్థానచలనంలో ఉన్నతమైన జీవితాన్ని పొందేందుకు అవకాశాలు లభిస్తాయి. ప్రత్యేకంగా ఉద్యోగంలో మార్పు చెందాలనుకున్న వారికి, మార్పు కోరుకునే వారికి స్థానచలన బదిలీలకు ఇది అనుకూలమైన కాలంగా చెప్పడం జరుగుతుంది. స్థానచలనంలో ఉన్నతమైన జీవితాన్ని పొందుతారు. అదేవిధంగా ద్వితీయ పంచమాధిపతి అయిన గురువు అష్టమ స్థానంలో సంచరించే క్రమంలో కొంత ఆటుపోట్లు, ఇబ్బందులు ప్రతి పనిలో కూడా ఎదురయ్యేందుకు అవకాశం ఉంటుంది. కార్యదీక్షా పరులయ్యి ప్రత్యేక శ్రద్ధతో ప్రతి పనిని ప్రయత్నం చేయాలని సూచనగా తెలియజేయడం జరుగుతుంది. అదేవిధంగా అష్టమ స్థానంలో సప్తమ వ్యయాధిపతి అయిన శుక్రుడు సంచరిస్తూ భాగ్యస్థానంలోకి మారుతున్న క్రమంలో మొదట ప్రారంభ కాలంలో ఈ మాసంలో కొంత ఖర్చులు ఎదురైనప్పటికీ వారం మధ్యలో నెల మధ్య నుంచి తదుపరి అంతా శుభం కలుగుతుంది. శుభ కార్యక్రమాలు చేపడతారు. విందు వినోద కార్యక్రమాల్లో పాల్గొనడం జరుగుతుంది. ప్రత్యేకంగా తండ్రి గారి సలహా మేరకు మీరు తీసుకునే ప్రతి నిర్ణయంలో కూడా తప్పక సత్ఫలితాలు పొందుతారు. ఉద్యోగ జీవితంలో ఉన్నతమైన పదవీ యోగ్యత లభిస్తుంది అన్న సత్యాన్ని మనం గమనించవచ్చు. అదేవిధంగా భాగ్యస్థానంలో సంచరిస్తున్న రవిబుధులు రాజ్యస్థానంలో సంచరించే క్రమంలో రాజకీయ నాయకులకు ఇది అత్యద్భుతమైన కాలంగా చెప్పడం జరుగుతుంది. పై అధికారుల యొక్క మన్ననలు పొందుతారు. ప్రజలు మీ యొక్క సేవను గుర్తించి పదవీ యోగ్యతకు దోహదపడతారన్న సత్యాన్ని తెలుసుకోవచ్చు. ప్రత్యేకంగా లాభస్థానంలో కుజగ్రహ సంచారం చేత ఎప్పటి నుంచో జీవిత ఆశయంగా గృహయోగం కొనాలని కొనలేక బాధపడుతున్న వారికి చక్కని గృహయోగ లాభాన్ని పొందేందుకు ఇది అత్యద్భుతమైన కాలంగా చెప్పడం జరుగుతుంది. ఈ సమయంలో మనసులో ఒక సంకల్పంతో కులదేవత దర్శనం చేసి మనసులో ఏ సంకల్పం కోరుకున్నా అది తప్పక గృహ సంబంధమైన పనుల్లో విజయాన్ని పొందడానికి అవకాశం లభిస్తుంది. కాబట్టి మొత్తం మీద ఈ రాశి వారికి అనేక రకాల సమస్యలు ఉన్నప్పటికీ అష్టమ స్థానంలో సంచరిస్తున్న గురువు మరియు శుక్రగ్రహ సంచారానికి సంకేతంగా గురుగ్రహ సంబంధమైన ఆలయ సందర్శనము, అదేవిధంగా శుక్రునికి ప్రత్యధి దేవతగా అమ్మవారి ఆలయాన్ని సందర్శించి మీ మనసులో ఉన్న కోరికను కనుక చెప్పుకున్నట్లయితే అతి శీఘ్రముగా మీ యొక్క కోరిక నెరవేరుతుంది. ప్రత్యేకంగా గురువారం నాడు శనగలు దానమివ్వడము, పసుపు రంగు వస్త్రం బ్రాహ్మణునికి దానం ఇచ్చినట్లయితే మీరు చేయబోతున్న పనుల్లో ఆటంకాలు తొలగిపోతాయి. ప్రత్యేకమైన పదవి యోగ్యతకు సంబంధించి అమ్మవారి ఆలయంలో 6 దానిమ్మ పళ్ళను అమ్మవారికి సమర్పించి కోరిక కోరుకున్నట్లయితే అతి శీఘ్రముగా మీ యొక్క కోరిక నెరవేరుతుంది. కాబట్టి తెలుసుకున్న విధానంలో చక్కగా ఆచరించి ఆనందకరమైన జీవితాన్ని పొందండి. తదుపరి కన్యారాశి. ఈ యొక్క కన్యారాశి జాతకులను కనుక మనం గమనించినట్లయితే లగ్న రాజ్యాధిపతి అయిన బుధుడు లాభస్థానంలో వ్యయాధిపతితో కలిసి సంచరించడం బుధాదిత్య యోగ ఫలితాన్ని ఇస్తుంది. ప్రత్యేకంగా ప్రారంభ కాలంలో మీరు ఖచ్చితంగా మాట్లాడే మీ యొక్క వ్యవహార శైలిని మార్చుకోవడం తప్పనిసరి. ఖచ్చితంగా తీసుకునే నిర్ణయాల వల్ల కొన్ని ఇబ్బందులు ఎదురవుతాయన్న సత్యాన్ని కూడా గమనించవచ్చు. కొన్ని సందర్భాలలో మీరు చాలా కఠిన నిర్ణయాలు తీసుకొని ముందడుగు వేస్తూ ఉంటారు. ఆలోచించి నిర్ణయం తీసుకోవాలి. మరియు షష్టమ స్థానంలో రాహుగ్రహ సంచారం చేత మీరు ఎవరినైతే ముఖ్యమైన వ్యక్తులుగా భావిస్తారో వారి వైపు నుంచి చిన్న చిన్న విభేదాలు ఏర్పడే అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరితోనూ ఆచితూచి వ్యవహరించండి. ఉద్యోగ వ్యాపార విషయాలలో పై అధికారులతోనూ మరియు వ్యాపార విషయాలలో తోటి భాగస్వాములతోనూ వాగ్వివాదాలకు వెళ్ళకూడదన్న సత్యాన్ని తెలుసుకొని నడుచుకోవాలి. అదేవిధంగా సప్తమ స్థానంలో శని సంచారం జరుగుతున్న కారణంగా కళ్యాణ జీవితానికి సంబంధించి ఎదురు చూస్తున్న వారికి వివాహ జీవితానికి సంబంధించి కొంత ఆలస్యం జరిగే అవకాశం ఉన్నప్పటికీ శని భగవంతునికి సంబంధించిన కొన్ని పరిహారాలు ఆచరించాలి. ప్రత్యేకంగా జీవిత భాగస్వామితో వాగ్వివాదాలకు వెళ్ళకూడదన్న సత్యాన్ని తెలుసుకోవాలి. ఈ సందర్భంలో అనుకోని సంఘటనల కారణంగా దాంపత్య జీవితంలో చిన్న చిన్న మాట పట్టింపులు, ఎడబాటు ఏర్పడేందుకు అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రతి విషయంలో కూడా సంయమనం పాటిస్తూ వాగ్వివాదాలకు లోను కాకుండా జాగ్రత్త పడాలి. అదేవిధంగా రాజ్యస్థానంలో చతుర్థ సప్తమాధిపతి అయిన గురుగ్రహ సంచారం చేత వృత్తి ఉద్యోగ వ్యాపారాలలో విశేషమైన లాభాలు పొందుతారు. ఉన్నతమైన పదవీ యోగ్యత లభిస్తుంది. గొప్ప జీవితాన్ని అందుకునేందుకు ఇది అత్యుత్తమమైన కాలంగా చెప్పడం జరుగుతుంది. లాభస్థానంలో రవిబుధుల సంచారం జరుగుతున్న కారణంగా బుధాదిత్య యోగము, రాజకీయ రంగంలో ఉన్న వారికి పదవి యోగ్యత, పలుకుబడి ఏకకాలంలో లభించేందుకు ఇది అత్యద్భుతమైన కాలంగా చెప్పడం జరుగుతుంది. లాభస్థానంలో శుక్రగ్రహ సంచారం కూడా జరుగుతుంది కాబట్టి ఆర్థికంగా సంతోషకరమైన జీవితాన్ని పొందడమే కాకుండా కుటుంబ సభ్యులతో విందు వినోద కార్యక్రమాల్లో పాల్గొనడము, నూతన కార్యక్రమాలను చేపట్టడం లాంటి అంశాలు ఎన్నో జరుగుతాయి. అదేవిధంగా ద్వితీయ భాగ్యాధిపతి అయిన శుక్రుడు లాభస్థానంలో సంచరిస్తున్న క్రమంలో మీరు కోరుకున్న గొప్ప జీవితాన్ని ఈ సమయంలో పొందడానికి ఒక చక్కని అవకాశం లభిస్తుంది. తప్పకుండా ఆ సమయం కోసం వేచి ఉండి ఆ అద్భుతమైన జీవితాన్ని పొందాలని తెలియజేస్తున్నాను. ప్రత్యేకంగా వ్యయ స్థానంలోకి మారుతున్న రవిబుధులు మరియు కేతుగ్రహ సంచార ఫలితంగా ఆరోగ్య విషయంలో ఒకటి జాగ్రత్తలు పాటించాలి. తండ్రి గారి ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించండి. తండ్రి గారితో ఎటువంటి వాగ్వివాదాలు చేయకూడదు. వృత్తి ఉద్యోగ వ్యాపారాలలో నూతన ఆలోచనలన్నీ ప్రస్తుతం మానుకోవడం ఎంతో తప్పనిసరి అన్న సత్యాన్ని తెలుసుకొని నడుచుకోవాలి. నూతనంగా వ్యాపార సంబంధమైన విషయాలలో పెట్టుబడులు కానీ ఇన్వెస్ట్మెంట్లు కానీ ఈ సమయంలో అస్సలు చేయకూడదన్న సత్యాన్ని తెలుసుకోవాలి. మొత్తం మీద ఈ రాశి వారికి అనుకూలమైన కాలంతో పాటు కొంత ఇబ్బందికరమైన పరిస్థితులు కూడా ఎదుర్కొనేందుకు అవకాశం ఉంది. కాబట్టి ప్రతిరోజు వ్యయ స్థానంలో సంచరిస్తున్న కేతుగ్రహానికి ప్రత్యర్థి దేవతగా గణపతిని ఆరాధించాలి. మంగళవారం నాడు గణపతికి 7 ఎర్రని పుష్పాలు సమర్పించి ఓం గం గణపతియే నమః అనే మంత్రాన్ని ప్రతినిత్యము 21 సార్లు పఠిస్తూ ఉన్నట్లయితే ఈ మాసంలో ఎదుర్కొనబోతున్న అనేక రకాల సమస్యలన్నీ తొలగిపోతాయి. సాక్షాత్తు ఆ గణపతి యొక్క ఆశీస్సులతో ఉన్నతమైన జీవితాన్ని పొందడానికి చక్కని అవకాశము లభిస్తుంది. అదేవిధంగా సప్తమ స్థానంలో శని భగవంతునికి సంబంధించిన పరిహారాలు గనక ఆచరించినట్లయితే సకాలంలో వివాహం కాలేదని బాధపడుతున్న వారికి వివాహ జీవితాన్ని పొందడమే కాకుండా దాంపత్య జీవితంలో సమస్యలు ఏదైనా ఉంటే అవి తొలగిపోయి అన్యోన్య దాంపత్యాన్ని పొందడానికి అవకాశం ఉంటుంది. ప్రత్యేకంగా విష్ణు సహస్రనామ పారాయణ కూడా ఈ సమయం ఆచరించడం ఎంతో తప్పనిసరి అన్న సత్యాన్ని తెలుసుకోవాలి. చక్కగా ఆచరించండి, ఆనందకరమైన జీవితంలో జీవించండి.